Hi hello viewers, welcome to Aakasham Andhra News. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటే ఏపీ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా గారు వచ్చారు. ఈసీ నియమించిందంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ నూతన డీజీపీగా ఐపీఎస్ అధికారి హరీష్ కుమార్ గుప్తాను నియమితులయ్యారు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది ఏంటంటే కొత్త డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అంట. సోమవారం సాయంత్రం ఐదు గంటలలోగా బాధ్యతలు స్వీకరించాలని ఆదేశించింది. ఈ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ లోపల బాధ్యతలు స్వీకరి అదే బాధ్యతలు స్వీకరించవలసిందిగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. ఏపీకి కొత్త డీజీపీ ఇతనే. ఏపీ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. ఈ మేరకు ఏపీ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఐదు గంటల్లోగా సాయంత్రం ఈయన విధుల్లోకి చేరాలని ఆదేశించింది. ఫైవ్ ఓ క్లాక్ కల్లా రావాలని చేర్పించింది. ఇంకా హరీష్ కుమార్ గుప్తా ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా కొనసాగు ఈయన ప్రజెంట్ హోంశాఖ కార్యదర్శిగా వర్క్ చేస్తున్నారు. నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్ కి చెందిన హరీష్ కుమార్ గుప్తాను ఏపీ నూతన డీజీపీగా ఎన్నికల సంఘం నియమించింది. ఎన్నికల సంఘం నియమించింది నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్ కి సంబంధించిన వ్యక్తి అంటే ఈయన. వేటు మరోవైపు ఏపీ డీజీపీగా ఉన్న కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి మీద ఎన్నికల సంఘం ఆదివారం బదిలీ వేటు వేసిన సంగతి అందరికీ తెలిసిందే. విపక్షాల ఫిర్యాదు ఆధారంగా కేవీ రాజేంద్రనాథ్ బదిలీ చేస్తూ ఈసీ నిర్ణయం తీసుకుంది. ఎన్నికలతో సంబంధం లేని విధులు కేటాయించిన ఏపీ సీఎస్ ను ఆదివారం ఆదేశించింది ఈసీ. కొత్త నూతన డీజీపీ నియామకం కోసం ముగ్గురు పేర్లను పంపాలని సూచించింది. దీంతో నూతన డీజీపీ పోస్టులో నియమించేందుకు ముగ్గురు పేర్లతో కూడిన ప్యానల్ ఏపీ ప్రభుత్వం ఎన్నికల సంఘానికి పంపింది. ముగ్గురు పేర్లతో కూడిన ప్యానల్ ని ఎలక్షన్ కమిషన్ పంపింది ఏపీ గవర్నమెంట్. సీనియారిటీ ఆధారంగా ఐపీఎస్ అధికారులు ద్వారకా తిరుమలరావు, మాదిరెడ్డి ప్రతాప్, హరీష్ కుమార్ గుప్తా పేర్లను ఈసీ పంపగా వారిలో హరీష్ కుమార్ గుప్తా వైపు ఈసీ మొగ్గు చూపింది. ఎలక్షన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారు హరీష్ కుమార్ గుప్తా వైపు మొగ్గు చూపారు. యాక్చువల్గా త్రీ నేమ్స్ పంపించారంట: తిరుమలరావు, యాదగిరి గుట్ట, యాదిరెడ్డి ప్రతాప్, హరీష్ కుమార్ గుప్తా. ఈయన ఇప్పుడు కొత్త డీజీపీగా evening five o'clock five o'clock లోపల బాధ్యతలు చేపట్టాలని ఆదేశించింది. ఇంకో చూడండి, ఏపీలోని మరో ఐపీఎస్ అధికారిపై వేటు. మరోవైపు ఎన్నికల నేపథ్యంలో అనంతపురం జిల్లాలోని మరో అధికారిపై కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్ర రాష్ట్రంలో దిగి ఎస్పీలను, డిఎస్పీలను వేటేస్తుంది. ఎంత దుర్మార్గం చేస్తేనే వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారో ఆలోచించండి. అనంతరం డిఐజీ అమ్మిరెడ్డిపై ఈసీ బదిలీ వేటు వేసింది. ఈ క్రమంలో ఆయనపై బదిలీ వేటు వేస్తే ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఇప్పటికే అనంతపురం ఎస్పీని సైతం బదిలీ చేసింది. ఆయన స్థానంలో అమిత్ బర్దను నియమించింది. మొత్తానికి ఏంటంటే ఈయనే రవి కుమార్ గుప్తా అంట, హరీష్ కుమార్ గుప్తా అంట ఏపీకి నూతన డీజీపీ. కేంద్ర ఎన్నికల సంఘం నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసి సాయంత్రం ఐదు గంటల లోపల మీరు ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి. నెక్స్ట్ ఈయన నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్ కి సంబంధించిన వ్యక్తి, ఐపీఎస్ ఆఫీసర్, ప్రెసిడెంట్ హోంశాఖ కార్యదర్శిగా వర్క్ చేస్తున్నారు. సో మీరైనా లా అండ్ ఆర్డర్ని పటిష్టంగా చేసి ప్రభుత్వానికి వత్తాసు పలకకుండా ప్రజల వైపు నిలబడి మంచి పరిపాలన నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ విషయంలో కరెక్ట్ గా చేస్తారని ఆశిస్తున్నాం. దయచేసి ప్రభుత్వం మాత్రం వత్తాసు పలకకండి, ఇరుక్కోకండి. ఇది ఒక రిక్వెస్ట్ గా మీకు చెప్తున్నాను. చూద్దాం ఈయన మన చెప్పిన మాటలు వింటారో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీర్పుని ఎలా గౌరవిస్తారో. అలా అది కూడా కాకుండా కేంద్ర ఎన్నికల సంఘ నియమావళిని ఎలా పాటిస్తే ఈయన పరిపాలన ఎలా ఉంటున్నాం రాబోయే రోజుల్లో మనం చూద్దాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra News. This is Dilip signing off.